నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో exitpolls రిజల్ట్ వచ్చినాయి. అందరూ ఎంతో ఆత్రంగా ఎదురు చూసినటువంటి రిజల్ట్. మెజార్టీ సర్వే సంస్థలన్నీ కూడా YSRCP పార్టీ తిరిగి మళ్ళీ అధికారంలోకి వస్తుందని ప్రకటించినాయి. అదే సమయంలో కొన్ని కొన్ని సర్వే సంస్థలు tdp అధికారంలోకి వస్తుందని చెప్పడం జరిగింది. ఏదైనా అంతిమ ఫలితం మాత్రం జూన్ నాలుగో తారీఖునే అసలైనటువంటి ఫలితం వస్తుంది. కానీ విచిత్రం ఏంటంటే వార్తలను వార్తగా కాకుండా ఏ సర్వే సంస్థలైతే తమకు అనుకూలమైనటువంటి పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పాయో ఆ వార్తను హైలైట్ చేస్తున్నారు. తమకు ఇష్టం లేనటువంటి పార్టీకి అధికారంలోకి వస్తుందని సర్వే సంస్థ ప్రకటిస్తే ఆ వార్తను వార్తగా రాయటం లేదు. అంటే వార్తా సంస్థలు కూడా, వార్తాపత్రికలు, వార్తా ఛానల్స్ కూడా రెండు గ్రూపులుగా విడిపోయినాయి. ఇది ఆంధ్రప్రదేశ్లో దురదృష్టం మనకి. అయితే ఎలక్షన్స్ కూడా జరిగిన విధానం మనము సమర్థనీయం కాదు. ఎలక్షన్స్ రోజున ఎంత హింస జరిగింది, ఎలక్షన్ పూర్తయిన తర్వాత ఎంత హింస జరిగిందో మనం చూసాం. కౌంటింగ్ రోజున కూడా మళ్ళీ అటువంటి హింస జరుగుతుందేమో అని ప్రభుత్వం భయపడుతుంది. ఎలక్షన్ కమిషన్ ముందు జాగ్రత్తగా కట్టుదిట్టమైనటువంటి సెక్యూరిటీని, రక్షణ కలిగించాలి. అయితే ఈ సర్వే సంస్థలు ప్రకటించినటువంటి విధానం చూసినట్లయితే, ఇచ్చినటువంటి సంఖ్య చూసినట్లయితే వాస్తవ వాస్తవానికి వచ్చేటువంటి ఫలితాలకు దగ్గరగా లేవు. ఎందుకు వారంతా సంఖ్య ఆ సంఖ్యను YSRCP పార్టీ గెలిచే స్థానాలను తగ్గించి ఎందుకు చూపించినాయి అంటే, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులను బ్యాలెన్స్ చేసుకుని, అవగాహన చేసుకుని, ముందుగా అర్థం చేసుకుని YSRCP పార్టీ గెలిచే స్థానాలను తగ్గించి చూపడం జరిగింది. ఎందుకంటే పో పోస్టల్ బ్యాలెట్లే అందుకు కారణం. ఏదైనా సరే ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు కొన్ని విధి విధానాలు, రూల్స్ పెడతాయి. మధ్యలో మార్చడం ఎక్కడా ఉండదు. ఒకవేళ మార్చాల్సి వస్తే దేశమంతా ఒకటే ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో విచిత్రంగా ఆంధ్రప్రదేశ్కి మాత్రమే స్పెషల్గా ఇచ్చారని YSRCP పార్టీ అభ్యంతరం చెప్పి కోర్టులో ఫైల్ చేశారు. కోర్టు కూడా ఎలక్షన్ కమి ఈ ఈ సమయంలో మేము జోక్యం చేసుకోలేమని కోర్టు డిస్మిస్ చేసింది, కేసుని కొట్టేసింది. కానీ మధ్యలో మార్చడం వల్ల ఎందుకు పోస్టల్ బ్యాలెట్లో అవకతవకలు జరిగినాయి అని YSRCP పార్టీ భావిస్తుంది. అదే ఈ సర్వే సంస్థలు కూడా భావించి ఉండవచ్చు. అంటే ఒక లక్ష లక్ష యాభై వేల ఓట్లు కనుక అక్కడ డూప్లికేట్ YSRCP పార్టీ భావించినట్టుగా డూప్లికేట్ ఓట్లు కనుక ఉన్నట్లయితే ఈ ప్రభ ఫలితాలను ప్రభావితం చేస్తాయని ఈ సర్వే సంస్థలు భావించి ఉండాలి. ఒకవేళ లక్ష యాభై వేలు కనుక ఉన్నట్లయితే ప్రతి నియోజకవర్గంలో ఒక వెయ్యి ఓట్లు ఉంటాయి. అంటే వెయ్యి ఓట్లతో ఓడిపోయేటువంటి స్థానాలు కనీసం ఇరవై నుంచి ముప్పై స్థానాలు ఉండవచ్చు. అందువల్ల ఒక ఇరవై స్థానాలను తగ్గించి చూపించారు YSRCP పార్టీ.
YSRCP పార్టీ గెలిచే స్థానాలను ఇరవై స్థానాలు తగ్గించి చూపించారు. ఎందుకంటే సర్వే సంస్థలన్నీ కొన్ని సంస్థలు తొంభై ఐదు నుంచి నూట ఐదు, వంద నుంచి నూట ఇరవై, నూట ఐదు నుంచి నూట పదిహేను, నూట ఇరవై ఐదు స్థానాల్లో YSRCP విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని ప్రకటించడం వల్ల అదే కారణం. అంటే వాస్తవ ఫలితాలు అందుకు భిన్నంగా వస్తాయి. సర్వే సంస్థలు exitpolls ఫలితాలను మించినటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అందుకని YSRCP కార్యకర్తలు ఇప్పుడు సెలబ్రేషన్ చేసుకోవటం కాదు, కౌంటింగ్ రోజున ఎలక్షన్స్ రూల్స్కి లోబడి ఏ విధంగా ఏ ఓటుని ఎట్లా కౌంటింగ్ చేయాలి, ఎట్లా అభ్యంతరం చెప్పాలి, అవన్నీ కనుక పర్ఫెక్ట్గా చేసుకున్నట్లయితే ఈ ఎగ్జిట్ పోల్స్ని మించినటువంటి ఫలితాలను సాధించే అవకాశాలు ఉన్నాయి. కానీ అక్కడ కూడా ఎవరు ఏ పార్టీలు కూడా అభ్యంతరాలను రూల్స్కు లోబడి మాత్రమే చెప్పాలి తప్ప కొట్లాటకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ప్రజల యొక్క అభిమానం ఏ పార్టీ అయితే గెలుచుకుంటుందో ఆ పార్టీ మాత్రమే తిరిగి అధికారంలోకి వస్తుంది. అదే మనం కోరుకుందాం. ప్రజాస్వామ్య దేశంలో ఎలక్షన్స్ ఎప్పుడూ ప్రశా ప్రశాంతంగా జరగాలి, సజావుగా జరగాలని ప్రతి భారతీయుడు కోరుకుందాం. అయితే న్యూస్ ఛానల్స్ కూడా ఎట్లా ఉన్నాయి, ఎక్కడైనా గొడవలు జరిగినట్లయితే ఆ గొడవలు చేసినటువంటి వ్యక్తులు తమ పార్టీ వారికి సంబంధించిన వ్యక్తులైతే వార్తను ఒక విధంగా రాస్తున్నాయి. అదే ఇంకొక పార్టీకి వ్యతిరేకమైనటువంటి వారికి ఇష్టం లేనటువంటి పార్టీ కార్యకర్తలు కనుక గొడవ చేసినట్లయితే ఆ వార్తను రాసే విధానం వేరేగా ఉంటుంది. ఏ పార్టీ అయినా, ఏ పత్రికలైనా, ఏ ఏ మీడియా అయినా అదే ఆ విధంగా మారిపోయింది. వార్తను వార్తగా చూపించి వార్తను వార్తగా రాసేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో లేదు. దేశంలో ఎక్కడా లేనటువంటి విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. కానీ మరి ప్రజలు ఏం కోరుకుంటున్నారో చూద్దాం. జూన్ అసలైనటువంటి ఫలితాలు జూన్ నాలుగో తేదీన రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా జూన్ తొమ్మిదవ తారీఖున వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని YSRCP పార్టీ నాయకులు ప్రకటించారు. వారి వారి విశ్వాసము, నమ్మకం ఆ స్థాయిలో ఉండటం ఏం తప్పులేదు. ఎందుకంటే ఎగ్జిట్ ఫలితాలను చూడు చూసిన తర్వాత మళ్ళీ తిరిగి స్థానాలు తగ్గినా అధికారం మాదే అన్న దృఢ నిశ్చయంతో, సంకల్పంతో YSRCP పార్టీ కార్యకర్తలు, నాయకులు అంతా ఆనందంగా ఉన్నారు. ఈ ప్రజాస్వామ్య దేశంలో రాబోయే ఎలక్షన్స్లో అయినా సరే ఎలక్షన్ కమిషను ఒక రూల్స్ని పెట్టిన తర్వాత ఆ రూల్స్ని ఖచ్చితంగా పార్టీలు కనుక పాటించకపోతే వారి మీద చర్య తీసుకునేటువంటి చర్యలను కూడా ముందుగా ప్రకటిస్తే బాగుంటుందని ఆశిద్దాం. ఖచ్చితమైన నియమ నిబంధనలను పాటించేటట్టుగా ఆదేశించాలని కోరుకుందాం. ప్రజాస్వామ్యవాదులమంతా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.